నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం విద్యా వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. గత వైసీపీ ప్రభుత్వం చొరవతో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో సాగిన సర్కార్ విద్య ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వార్యం అయిన మాట ఒప్పుకోవాల్సిందే. ప్రైవేటు పాఠశాలలకి లబ్ధి చేకూర్చేలా టీడీపీ కూటమి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధిని గాలి కుదిలేసింది. గత వైసీపీ హయాంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విద్యా సంస్కరణలను పూర్తిగా కనుమరుగు చేసేలా ప్రస్తుతం ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఇక విద్యార్థులు హాజరు, మధ్యాహ్న భోజనం నిర్వహణతో పాటు పర్యవేక్షణ సంగతి సరే సరి. రాష్ట్రంలో విద్య అభివృద్ధికి గాను 2022 సంవత్సరంలో ఏర్పాటు చేసిన విద్యా సమీక్ష కేంద్రాలను ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. దాని ద్వారా మొత్తం 44,617 ప్రభుత్వ పాఠశాలలు, దాదాపు 14,000 ప్రైవేటు స్కూళ్ల పరిస్థితులు పర్యవేక్షణపై దృష్టి సారించిన దుస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో కనబడుతుంది. టీచర్ల హాజరు మినహా మిగతా అన్ని విభాగాల్లో విఎస్కేలను తప్పించింది. ఈ విధమైన ప్రభుత్వం అలసత్వం వల్ల ప్రతి పేదింటి బిడ్డ విద్యార్థి దశ నుంచే నాణ్యమైన విద్య ప్రమాణాలను దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. విద్యార్థి పాఠశాలలకు హాజరు కాకపోయినా లేదా టీచర్ అటెండెన్స్ వేయకపోవడం, సెలవు లేకుండా పాఠశాలకు హాజరు కాకపోవడం లాంటి తప్పిదాలను విఎస్కే చొరవ తీసుకొని పర్యవేక్షిస్తుంది. ఇలాంటి వాటిపై దృష్టి సారించిన విఎస్కే సిబ్బంది, పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఆపై అధికారులు, ఎంఈఓ, డిఈఓలకు సమాచారం అందించి లోటుపాట్లను సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. ఇంతటి ప్రాధాన్యం ఉన్న విఎస్కేలకు టీచర్లు హాజరు మినహా మిగిలిన అన్ని విభాగాల్లో పర్యవేక్షణను తప్పించడంతో పాటు విద్యా ప్రమాణాలు దిగజారే దుస్థితి నెలకొంది. దాని ద్వారా పాఠశాలల నిర్వహణ ఎలా సాగుతుందో ఉన్నతాధికారులకు తెలియకపోవడంతో పరిస్థితి తారుమారైంది. ప్రతి పేదింటి బిడ్డకు నాణ్యమైన ఉచిత ఇంగ్లీష్ మీడియం విద్య అందించాలనే ఉద్దేశంతో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఎన్నో సంస్కరణలు ఒక లక్ష్యం అంటూ లేకుండా మూలన చేరాయి. మరోవైపు మధ్యాహ్న భోజన పథకంపై కూడా సరైన పర్యవేక్షణ లేకపోవడంతో విద్యార్థులు ఇంటి నుంచే భోజనం తెచ్చుకోవాల్సిన దుస్థితి తలెత్తుతుంది. పర్యవేక్షణ సరిగ్గా లేని పాఠశాలలకు విద్యార్థులు కూడా వచ్చి చదువు కొనసాగించేందుకు ఆసక్తి కనబరిచిన పరిస్థితులు కనబడుతున్నాయి. దీంతో రాష్ట్రంలో మళ్లీ ప్రభుత్వ పాఠశాలలు పేరుకే అన్నట్లు నిర్వహణ కొరబడి ప్రైవేటు పాఠశాలలో ఆధిపత్యం పెరిగే ప్రమాదం ఉంది.